పనిచేసిన మున్సిపల్లో కాంట్రాక్ట్ కార్మికులకి కనీసం వాళ్ళకి బ్లౌజులు కానీ లేకపోతే మాస్కులు కానీ వాళ్ళకి రక్షణ పరికరాలు ఏవి కూడా ఇవ్వకపోవడం వల్ల, వాళ్ళ చేతులతో పనిచేయడం వల్ల అనేక జబ్బులతో వాళ్ళు ఈరోజు చనిపోతున్న పరిస్థితి ఉంది. ఈరోజు మున్సిపాలిటీలో ప్రజల దగ్గర ముక్కు పిండి లక్షలాది రూపాయలు వసూలు చేస్తున్నారు. ఈ డబ్బుని జనరల్ ఫండ్లో ఉన్నటువంటి డబ్బుని ఇష్టానుసారంగా డబ్బునేమో లూటీ చేసి అవినీతికి పాల్పడి లక్షల రూపాయలు పాలకవర్గం అధికారులు కొట్టేస్తున్నారు. కానీ ఈరోజు బొబ్బిలి పట్టణంలో డెబ్బై డెబ్బై వేలకు పైగా ఉన్నటువంటి ప్రజల ఆరోగ్యం కోసం చెత్త సేకరణ దగ్గర నుంచి, కాలువలు క్లీనింగ్ దగ్గర నుంచి, రోడ్లు శుభ్రపరిచి ప్రజల ఆరోగ్యం కాపాడడంలో కీలక పాత్ర పోషిస్తున్నటువంటి పారిశుద్ధ్య కార్మికుల సమస్యలు పరిష్కరించకపోవడం ఇంతకంటే అన్యాయమైంది మరొకటి లేదు. కాబట్టి డబ్బులు లేవనో జీవోలు లేవనో కారణంతో ఈరోజు అధికారులు మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించట్లేదు. అలాగే చనిపోయిన కార్మికుల కుటుంబానికి ఆ కుటుంబం రోడ్డు పాలు కాకుండా ప్రభుత్వం జీవో ఉన్నప్పటికీ ఆ ఉద్యోగం ఆ కుటుంబానికి ఇవ్వడానికి సంవత్సరాలు తిప్పుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు చనిపోయిన కార్మికులకి వెంటనే ఉద్యోగం కల్పించాలా. అలాగే ఈరోజు వాళ్ళు జబ్బులు బారిన పడకుండా వాళ్ళకి రక్షణ పరికరాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం.